హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియోలో అయితే మంచిగా చేపల కూర వండినాను, పునుగులేసాను, ఇంకా ఎర్రగారం చేశానన్నమాట, కారపొడి. ఇవన్నీ కూడా సింపుల్గా రాని వాళ్ళు కూడా చేసుకునే విధంగా చేశానండి. ఎందుకంటే నాకు రాదు కాబట్టి నేను నేర్చుకొని సింపుల్గా ఎలా చేయాలో చేస్తూ ఉంటాను కాబట్టి అందుకని చెప్పాను అనమాట. ఇంకా నేనైతే మటుకు పొద్దున్నే పునుగులేసి కారపొడి అయితే చేశానండి. ఇడ్లీ పిండితోటే పునుగులేసాను అనమాట. మన వీడియోని చూస్తున్నారు కదండి, ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి అనమాట. ఇంకా పునుగుల కోసం అయితే కారపొడి అయితే బాగుంటుందండి. కొంచెం చట్నీ కారపొడి అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇంకా కారపొడి కోసం అయితే జీలకర్ర, ఆవాలు, ధనియాలు ఇవన్నీ వేసుకొని ఏం చేసుకుంటున్నానండి. ఎప్పుడైనా కూడా టిఫిన్ అనేది ఏదో ఒకటండి, టౌన్లోనే ఉన్నాము కాకపోతే బయట అయితే ఎప్పుడూ తెచ్చుకోండి. ఎప్పుడన్నా ఊరు నుంచి వచ్చి ఇంకా అప్పటికప్పుడు వచ్చి టైం అయిపోయి ఉంటే తీసుకొచ్చుకుంటామన్నమాట. అంతేగాని బయటికి వెళ్ళి తినడం, బయట నుంచి తెచ్చుకోవడం అలాంటి పనులు అయితే అస్సలు చేయమండి. ఎందుకంటే బయట ఫుడ్ ఎలా ఉంటుందో అస్సలు తెలీదు. ఒక్క 10 నిమిషాల ముందు నిద్ర లెగగలిగితే, అంటే 10 నిమిషాలు అంటే నేను లేచే టయానికి 10 నిమిషాలండి, అంటే 5 అనుకోండి. ఇంకొక 10 నిమిషాల ముందర లేచానంటే ఇంకేమన్నా కావాలన్నా కూడా చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే అదే చేస్తానండి. టిఫిన్లు అయితే బయట తెచ్చుకోము, బిర్యానీలు ఇట్లాంటివి బయట కొనుక్కొచ్చుకొని తినే ఫుడ్ ఐటమ్స్ అయితే అసలు ఏం తెచ్చుకోమన్నమాట. ఇంకెప్పుడో రేరండి, ఇంకా 5 నెలలకో 3 నెలలకో 2 నెలలకో ఎప్పుడో ఒకసారి మాత్రమే ఒక రెస్టారెంట్కి వెళ్ళి మా వాడికైతే తినిపిస్తామన్నమాట. అది కూడా వాడి ఇష్టం కోసమండి, బయట తినాలనే కోరికని తీర్చడం కోసం అయితే తీసుకెళ్తామన్నమాట. వాడికి ఇంట్లోదే చేసి పెడతాము, మేము తినేదే పెడతాము. ఇంకా వాడు దానికే అలవాటైపోతాడనమాట, ఇంకా అడగడు. ఇంకా లేకున్నా కూడా ఏదో ఒకటండి, ఉప్మాను, ఇంకా సేమియా ఉప్మాను, మామూలు ఉప్మాను ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. ఇలాగా మిరపకాయలు పొంగేటట్టు పొంగిచ్చేసుకొని దీంట్లో తెల్లగడ్డ, ఉప్పు వేసేసి బరకగా మిక్సీ పట్టేసుకుంటాను అనమాట. ఆయిల్ అయితే ఎక్కువ వేయకూడదండి, ఎక్కువ వేసేసామంటే ఈ ముద్దగా అయిపోయిద్ది. అదీగాక తెల్లగడ్డ కూడా ఒక 2 పాయలు వేసాను అనమాట. అలా కూడా ముద్దగా కాకుండా ఇలా పొడి పొడిగా ఉంటే మనం తాలింపులోకైనా వాడుకోవచ్చు. ఇది ఎలాగైతే వేసేసాను. ఇదైతే స్టీల్ బాక్స్లో పెట్టుకున్నామంటే ఆ స్మెల్ అనేది బాగుంటుంది. మనం ఎంత వాడినా కూడా ఆ స్మెల్ అనేది అలాగే ఉంటుంది అనమాట. ఇలాంటి స్టీల్ బాక్సుల్లో వాటిలో పెట్టుకుంటే. ఇదైతే రెడీ అయిపోయింది కదండి. ఇంక పునుగుల కోసం అయితే నేను ఇడ్లీ పిండి అనమాట లాస్ట్ వరకు ఉంచుతాను. ఇడ్లీ పిండి ఇంకొంచెం ఉందన్నప్పుడు అవి అయితే ఇడ్లీలు అయితే పెట్టనండి, ఇలాగా పునుగులు అయితే వేసేస్తానమాట. దాంట్లో కొంచెం వంట సోడా, ఇంకా గోధుమ పిండి ఉంటుంది కదండి, గోధుమ పిండి అనమాట. మైదా పిండి అసలు తెచ్చుకోమండి మేము, గోధుమ పిండినే వాడుకుంటాం అనమాట. ఈ గోధుమ పిండి కొంచెం వేసి ఈ పిండిలో మంచిగా కొంచెం జీలకర్ర వేసి వంట సోడా, ఉప్పు వేసి బాగా కలిపి ఒక అరగంట సేపు అయినా పక్కన పెట్టేసుకోవాలండి. అప్పుడే మనకి ఇవి పొంగుతాయి అన్నమాట. మరీ గట్టిగా రాళ్ళలాగా అలా లేకుండా మంచిగా వస్తాయి అన్నమాట. ఇంకా అలాగైతే చేసి పెట్టినాను. ఇంకా పెద్ద పెద్ద వేసినా కూడా లోపల పిండి అసలు ఉడకదండి. అందుకని చెప్పి చిన్న చిన్నగా వేస్తున్నాను అనమాట.
ఇలా కూడా బాగుంటాయి తినడానికి. ఇలాగైతే అన్నీ వేసేసి ఇంక నేను చట్నీ అయితే ఈ వేగే లోపల ఇంకొంచెం చట్నీ అయితే చేసేస్తానమాట. ఎండుమిరపకాయలు పల్లీలు వేసేసి చట్నీ అయితే చేసేస్తాను. ఈ పునుగులు కాలే లోపల ఇంకా చక్కగా ఇంకా కొంచెం చట్నీ కూడా వేసి పెట్టేస్తానండి. మామూలుగా పల్లీలు వేసేసి మిరపకాయలు ఎండుమిరపకాయలు వేసేసి కొంచెం చింతపండు పెట్టి చట్నీ అయితే వేసి పక్కన పెట్టేశాను. ఇంకా మావాడు స్నానం చేసి వచ్చే లోపల ఇది రెడీగా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ చేయడం పెద్ద పనేం కాదండి నాకు. ఉదయాన్నే ఇవి తినడమే కష్టం అనమాట. మావాడు ఇష్టమంటే ఇష్టమేనండి. సాయంత్రం టప్పుడు పెడితే మీరు ఏమి అనుకుంటారు అనుకున్నా కూడా అడిగి మరీ పెట్టించుకునే రకం అనమాట. అంటే చెప్తున్నాను అనమాట, అడిగి మరీ పెట్టించుకుంటాడని. ఈ ఉదయం టప్పుడైతే వీటిల్లో ఒక 5-6 తినేసరికి ఇంకా వాడికి ఇంక బోరు కొట్టేస్తుందండి. ఇంక నాకొద్దు నాకొద్దు అని స్టార్ట్ చేస్తాడు. టైం అయిపోతుంది స్కూల్కి, నాకు ఇప్పుడు వద్దనేసి ఇంకా అలా ఉంటుందన్నమాట. ఇంకా అయినా కూడా ఇంక ఉదయాన్నే టిఫిన్ అంటూ ఇంకా వాడికి ఇష్టమైనయే చేస్తానండి, అది ఏదైనా కూడాను. ఇంకా మాకంటూ ఇష్టం అంటూ ఏమి చేయము, వాడి ఇష్టమే మా ఇష్టం అయిపోయింది వాడు పుట్టిన తర్వాత. ఇంకా వాడి కోసం అయితే ఇలాగా పునుగులు వేసి పక్కన పెట్టేసి, చట్నీ కారపొడి వేసేసి పక్కన పెట్టేసి ఇంకా రెడీగా ఉంటానన్నమాట. ఇంకా స్నానం చేసి వచ్చి రెడీ అయితే ఇంక నేను తినిపించేస్తాను. ఎందుకంటే వాడు తినేసరికి ఉన్న టైం కాస్త అయిపోయిద్దండి, అందుకని చెప్పి ఇంక తినిపించేస్తానన్నమాట. తినిపిస్తే ఇంకా గబగబా తినేస్తాడు, అందుకని చెప్పి తినిపిస్తాను. కొంతమంది అనుకుంటారు వీళ్ళు పిసినారోళ్ళు, ఏం కొనుక్కోరు ఏం తెచ్చుకోరు బయట అని. కొంతమంది అడిగిన వాళ్ళు కూడా ఉన్నారండి, మీరేంటి ఎప్పుడు బయట టిఫిన్లు కానీ ఏం కానీ తెచ్చుకోరేంటని. నేను ఒకటే చెప్తాను, వాళ్ళు ఏం వేసి చేస్తారో తెలీదు, ఏం నూనె వాడతారో తెలీదు, పిండి ఏం కలుపుతారో తెలీదు, రాత్రి పిండి వేస్తారో తెలీదు. మిగిలిపోయిన రాత్రులు కూడా చేస్తారండి పునుగులు అనేటివి. మార్నింగ్ టైంలో వేడి చేసి ఇస్తారేమో తెలీదు. ఈ బాధ అంతా ఎందుకు, ఒకరంతా అన్నం వండుకొని టిఫిన్ ఏమి లేకపోయినా కూడా మా వాడికి చపాతీ 1-2 చేసి ఇచ్చేసినా పర్లేదు, అన్నం వండుకొని తినేస్తాము. అదే పనిగా టిఫిన్ తింటేనే జరిగిద్ది వాళ్ళన్నట్టు కొనుక్కొచ్చుకొని అయితే తినమండి అని అయితే చెప్తానమాట. ఈ రోజుల్లో జనాలు ఎలా ఉన్నారంటే బయట బాగా తిరగతా, తింటా, మంచి బట్టలు వేసుకుంటా, కావాల్సినవి తెచ్చుకుంటా, బయట తిరుగుతూ కనిపిస్తూ ఉండాలన్నమాట. అలాంటి వాళ్ళే మంచిగా ఉన్నోళ్ళు. వాళ్ళైతే బాగా పలకరించడానికి మంచోళ్ళుగా కనిపిస్తారనమాట. ఇవన్నీ అవసరం లేకపోయినా పర్లేదు అనిపిస్తుందండి నాకు. ఇంకా మా వాడు నీట్గా రెడీ అయిపోయి దేవుడి దగ్గర దండం పెట్టుకొని బొట్టు పెట్టేసుకొని ఇంక టిఫిన్ వేసి పెట్టాను కదండి, అది తీసుకెళ్ళాడనమాట. నేను ఆ చేపలైతే మటుకు ఇంకా ఇళ్ళమ్మడి కాదండి, బయట మార్కెట్లో తీసుకొచ్చారంట. 400 పెట్టి తెచ్చారండి. అదే 400కి 2 సార్లుగా తీసుకుంటాను ఇక్కడ చేపలు నేను. ఇంకా ఆ రోజైతే రాలేదని చెప్పి ఇంక బయట నుంచే తీసుకొచ్చారు, తినాలనిపిస్తుందని చెప్పి. ఇంక దాంట్లోకి చేపలైతే కడిగి నీట్గా ఉప్పేసి కడిగానండి. ఒక అరగంట పట్టిద్ది. తీసుకురావడం ఆనందమే, తినడం ఆనందమేనండి. ఇంక వండడం, ఇదిగోండి వండడం కూడా కష్టం లేదండి నాకు, ఈజీగా అయిపోయిద్ది. ఈ క్లీనింగ్ ప్రాసెస్ ఉంది కదండి, అదైతే ఎంత కష్టం అంటే అంత కష్టం అనమాట. నాకైతే మటుకు అవి చేయడం నా వల్ల కాదనమాట. ఫస్ట్ నుంచి నాకు అసలు అలవాటు లేదండి ఈ చేపలు చేయడం, వీటి మీద అసలు ఇష్టం కూడా లేదనమాట నాకు. ఇంకా మా వారికి ఇష్టం అని చెప్పి ఇంక పట్టుబట్టి మరీ నేర్చుకున్నానండి చేపల కూర. మంచిగా ఉండాలి, మంచిగా కుదరాలి కూర అని చెప్పి పట్టుబట్టి మరీ నేర్చుకున్నాను. ఇది నేర్చుకోవడానికి ఒక సంవత్సరం పట్టిందండి నాకు. ఒకసారి నీళ్ళు ఎక్కువైతే ఒకసారి పులుపు ఎక్కువ అవుద్ది, ఒకసారి కారం ఎక్కువైతే ఒకసారి ఉప్పు తక్కువైద్ది. ఇవన్నీ అడ్జస్ట్ చేసుకుంటూ దాన్ని నేర్చుకోవడానికి నాకు ఒక్క సంవత్సరం పట్టిందండి చేపల కూర నేర్చుకోవడానికి. నేర్చుకున్న తర్వాత అర్థమైందనమాట, దీనంత ఈజీగా చేసే కూర ఇంకొకటి ఉండదని చెప్పి. అంతే, రానప్పుడు అదేదో పెద్ద కష్టంగా అనిపిస్తుంది. నేర్చుకున్న తర్వాత ఇది ఇంత సింపుల్గా చేసేయచ్చా అని అయితే అనుకుంటానన్నమాట. అందుకే ముందు భయపడ్డా కూడా ఇది ఎలాగైనా నేర్చుకోవాలంటే అది ఖచ్చితంగా నేర్చుకుంటానండి, అది ఏదైనా కూడాను. ఇంకా ఈ చేపల కూర సంగతికి వస్తే నాకు మా లడ్డుగాడికి చేపల కూర అంత ఇష్టమే ఉండదండి. కాకపోతే మా వారికి ఇష్టం కాబట్టి ఇష్టంగా చేస్తూ ఉంటాను. ఇంకా మా వాడికి నాకు చికెన్ అంటే ఇష్టం అనమాట. ఇంకా మాకు చికెను, బగారన్నం, చికెన్ బిర్యానీ ఇలాంటివి ఇష్టం అనమాట. ఇంకా అలాంటివి ఒకసారి ఇది ఒకసారి అన్నీ కలిసి వచ్చేటట్టు అయితే చేసుకుంటూ ఉంటాము. కాకపోతే చేపల కూర అంత ఈజీ ఏదీ లేదండి, నిజం చెప్తున్నాను అనమాట. ఎందుకంటే నేను చూశాను కాబట్టి. చేపలు అనేటివి ముందు నీట్గా కడుక్కొని మనం ఎంత కారం తింటామో ఆ కారానికి ఇంకొంచెం ఎక్స్ట్రా ఒక స్పూన్ ఎక్స్ట్రా కారం వేసుకొని ఉప్పు పులుపు అంతా కూడా సరిపోయే విధంగా మనం చేసుకున్నామంటే చేపల కూర అంత టేస్ట్ ఇంకేది ఉండదనిపిస్తుందండి. ముందుగైతే చేప ముక్కల్లో ఉప్పు కారం పసుపు వేసేసి ఎర్రగడ్డ ముక్కలు చేపల కూరలోటి చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి, ఎప్పుడన్నా తినకపోతే చేయండి అనమాట. ఇంకా ఎర్రగడ్డ ముక్కలు అన్నీ వేసి పచ్చి నూనె వేసి కలిపి ఒక అరగంట అంటే అరగంట సేపు పక్కన పెట్టేసినానండి. తర్వాత ఇంకా తిరగమాత పెట్టేసుకొని ఆవాలు జీలకర్ర మెంతులు వేసుకొని చిటపట్లాడి ఎర్రగా రావాలి మెంతులు అయితే మటుకు, అప్పుడే ఆ స్మెల్ అనేది వస్తుంది అనమాట. అప్పుడు టమాటా ఎర్రగడ్డ బాగా వాడ్చుకొని మనం కలిపి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకొని చక్కగా ఒక 2-3 సార్లు ఎగరేసుకొని చింతపండు పులుసు పోసుకొని మనకి ఎంత పులుపు కావాలో వాటర్ అయితే ఎక్కువ పోసేసుకున్నామంటే చేపల కూర నీళ్ళు నీళ్ళుగా అయిపోయిద్ది. అలా కాకుండా ముక్కల మునగ పులుసు పోసుకొని, పులుసు అంటే మరీ ఎంత చింతపండు కాదండి, వేసుకున్న చింతపండునే పులుసు పిండుకొని చూసారా నేనైతే పిడికిటి నిండుగా వేసుకున్నాను అనమాట 1 కేజీ చేపలకి. పులుసు పోసేసుకొని ముక్కలు మునగ ఒక్కసారి మనం గెంటి పెట్టకుండా ఇలా క్లాత్ పట్టుకొని అలా అలా కదుపుకొని లాస్ట్లో కొంచెం మనం చికెన్ మసాలా, ఎంతసేపు చికెన్ మసాలా అని వచ్చిద్దండి నాకైతే మటుకు. చికెన్ మసాలా చికెన్ మసాలా అని చేప మసాలా ఉంటుంది కదండి, కర్రీ మసాలా, అదైతే వేసేసుకొని చక్కగా మనం మంట మరీ పెద్ద మంట కాకుండా చిన్న మంట కాకుండా మూత పెట్టేసుకొని ఆ సన్న మంట మీద ఉడికించుకున్నామంటే చేపల కూర అయితే ఎంత మంచిగా వస్తుందంటే అంత మంచిగా వస్తుందండి. కాసేపు ముందుగా వేడయ్యేదాకా పెట్టారనమాట. తర్వాత తీసి చూస్తున్నారు కదా, పులుసు ఉడికేటప్పుడు ఇలాగా ఫిష్ కర్రీ మసాలా అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇది వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. కాకపోతే ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు వేయించుకొని పొడి చేసేసుకుంటే బాగుంటుందండి. నేనైతే ఈ పొడే వేసేస్తానమాట. అది మళ్ళీ దంచడానికి రోలు అవన్నీ ఎక్కడ ఎత్తుక్కోవాలన్నట్టు. ఇంక ఇలాగైతే చక్కగా చేప ముక్క విరిగిపోకుండా సన్న మంట మీద చేసామంటే చేప ముక్క అనేది విరిగిపోదు. ఇంకా చక్కగా చేపల కూర అయితే సిమ్లో పెట్టేసి కొత్తిమీర చల్లి వదిలేసినాను. ఇంకా పక్క పొయ్యి ఉంది కదా, ఖాళీగా ఉంటే ఏమొస్తుందండి, రాగి సంగటి తినాలనిపించింది అనమాట ఆ రోజైతే నాకు. ఇంకా అనుకున్నదే తడువుగా ఇంకా అన్నానికి పెట్టిన బియ్యాన్ని ఇంకా రాగి సంగటిగా మలిచేసానమాట. ఇంకా బియ్యం ఉడికిచ్చేసి రాగి పిండి వేసేసి కొంచెం ఉప్పు వేసేసి కలిపేసినాను. ఇంకెందుకులేండి, అంత మంచిగా వచ్చిందనమాట. ఇంకా చేపల కూర కూడా అయిపోయింది, ఆపేసాను. చల్లారిన తర్వాత చూడండి చేపల కూర కలర్ ఎలా మారిందో, ఇంత మంచిగా వచ్చిద్దనమాట. ముక్క కూడా ఎక్కడ చెక్కు చెదరకుండా చేప ముక్క చేప ముక్కగానే ఉంది. ఇలాగైతే చేపల కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా రాగి సంగటిని కూడా రెడీ చేసేసుకున్నాను అనమాట. ఆ రోజు ఈ క్లీన్ చేసేది, ఇంట్లో పని ఇవన్నీ చేస్తూ టిఫిన్ తినే టైం కూడా లేదండి. టయానికి చేయగలనా, స్కూల్ టైం అయిపోయిద్ది కదా అన్నట్టు నేను ఇంకా హడావిడి పడి చేశానమాట. అసలు ఆకలి అయిపోతూ ఉంది. ఇంకా వెంట వెంటనే సంగటి కూడా అయిపోయింది కదా, ఇంక నేనైతే పెట్టుకొని తిందామని చెప్పి అన్నీ రెడీగా కిందకి దించి పెట్టేస్తున్నాను పొయ్యి మీద నుంచి. ఇంకా రాగి సంగటి ముద్దలు చేస్తే బాగుంటుందండి. నాకు ముద్దలు చేయడం రాదనమాట. ఇంకా అయినా కూడా ముద్దలాగా తినాలనే ఒక కోరిక ఉంటుంది చూడండి, దాన్ని అయితే ఎలాగోలాగా చేయాలి కదా అన్నట్టు ఒక గిన్నెలో వేసుకొని చిన్నగా అటు ఇటు అనుకొని ఇంకా గిన్నెలో వేసుకొని తినేస్తున్నాను. ఆ రోజు రాగి సంగటి చేసావు కదా, మీ వాడికి ఎలా పెట్టావు అక్క అంటారేమో. నేనైతే మటుకు వాడినైతే మేడం దగ్గర పర్మిషన్ తీసుకొని ఇంటికి తీసుకొచ్చి తినిపించి మరీ పంపించానండి. వాడు ఏది పెడితే చెప్పాను కదా, మేమేం తింటే అది పెడితే తినేస్తాడండి. ఇంకా రాగి సంగటి కూడా వాడికి అలవాటు ఉందన్నమాట. ఇంకా పులుసు చేప కలిపి చక్కగా పెట్టేశాను. ఇంక తినేసి వాడినైతే మళ్ళీ స్కూల్ దగ్గర వదిలిపెట్టేసి వచ్చేసామన్నమాట. నేనైతే మటుకు అవంగానే చెప్పాను కదండి, టిఫిన్ కూడా తినలేదు, వాళ్ళ ఆకలి అయిపోతూ ఉందన్నమాట. ఇంకెలాగైనా ఫస్ట్ తినేద్దామని చెప్పి ఇంక వేడి మీద ఉన్నా పర్లేదని చెప్పి పెట్టేసుకుంటున్నాను. చేపల కూరలో తోక తలకాయ మాత్రం నేనే తింటానండి, అవి రెండు ఇష్టం అనమాట. ఇంకా మిగతా ముక్కల జోలికి అస్సలు పోను. అవి ఉన్నా కూడా ఫ్రై చేస్తే తినాల్సిందే కానీ పులుసులో అయితే అసలు దగ్గరికి రానినమాట. ఇంకా మెత్తగా ఉంటుంది కదా తల దగ్గర, ఇంకా అదైతే పెట్టేసుకొని తినేస్తున్నాను ఫస్ట్ ప్రస్తుతానికైతేను. టేస్ట్ ఎలా ఉంది ఏంటి అని చెప్పి. చేపల కూర ఎప్పుడైనా కూడానండి వండి చల్లారిన తర్వాతే ఎక్కువ టేస్ట్ ఉంటుంది. వేడి మీద అయితే అసలు అర్థం కాదు నాకు.
కాకపోతే ఉప్పు కారాలు అన్నీ సరిపోయినాయని మాత్రం అర్థమవుద్ది అనమాట. ఇంక ఇలాగైతే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మీకు చెప్తున్నా కూడా నాకు నోరు ఊరుతుందనమాట. అంత బాగా ఉన్నింది ఆ రోజైతే మటుకు. సంగటి కొంచెం అనుగ్గా చేశానండి. మరీ రాయిలాగా చేస్తే అదేందో నాకు అనిపించదు, గట్టి గట్టిగా ఉంటుంది. అందుకే అలా కాకుండా కొంచెం లూజుగా ఉండేటట్టయితే సంగటి అయితే చేసేసి చేపల కూర అయితే చేసేసినాను. మంచిగా కుదిరింది, హ్యాపీగా తినేసారనమాట ఆ రోజు. ఇలా అయితే వీడియోని మీ అందరితో షేర్ చేశానండి. ఏదైనా కూడా రాదనుకుంటే అది రాదండి, ట్రై చేస్తూ ఉంటే ఖచ్చితంగా వస్తుందన్నమాట. అదే చెప్పాలనుకున్నాను మీతో. వీడియో ఎలా అనిపించింది ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ ఇచ్చి వెళ్ళండి అబ్బా, ఎందుకు వీడియో లైక్ ఇస్తే ఇంకొంచెం ముందుకెళ్ళద్ది, అందుకని అడుగుతున్నాను అనమాట. Thank you for watching అండి. Bye bye.